హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Dasari vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నారో, మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు కొంచెం అన్నా Help అవుతాయి అనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాకైతే సమ్మర్లో మార్నింగ్ హెవీగా ఏం తినాలనిపించదు. సో నేనైతే రెగ్యులర్గా మార్నింగ్ ఒక హెల్దీ స్మూతీ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇదైతే చాలా సింపుల్ ప్రాసెస్, ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. అండ్ నేనైతే స్మూతీస్ రెగ్యులర్గా Agaro Portable Blenderలో చేస్తాను. ఇది యాక్చువల్లీ బ్యాటరీ ఆపరేటెడ్ అనమాట. సో దీంతో మనకి ఛార్జింగ్ కేబుల్ కూడా ఇస్తారు. మనం ఈజీగా ఎక్కడికి వెళ్ళినా ఇది క్యారీ చేయొచ్చు. సో ఫస్ట్ అయితే నేను లిడ్ ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసి ఇంకా దాంట్లో అయితే నేను ఫస్ట్ ఒక కప్పు ఓట్స్ యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ స్మూతీలో అయితే నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేస్తున్నాను. ఇవైతే సోక్ చేసిన dry fruits, walnuts, almonds, beetroot ఇవన్నీ. దీంట్లో అయితే మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవన్నా యాడ్ చేసుకోవచ్చు. అండ్ స్మూతీస్ చేసుకోవడానికి అయితే Agaro Portable Blender చాలా Help అవుతుంది. దీని లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అండ్ డేట్స్ గురించి అయితే చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు. ఇవైతే టునేషియన్ డేట్స్. ఇవి మనం అమెజాన్లో టునేషియన్ డేట్స్ అని సర్చ్ చేసినా ఈజీగా దొరుకుతాయి. ఇవి ఏంటంటే ఇలా కొమ్మలతో వస్తాయి అనమాట. నాకు నార్మల్ డేట్స్ కన్నా ఇవే చాలా టేస్టీగా ఉన్నట్టు అనిపిస్తాయి. చాలా స్వీట్గా కూడా ఉంటాయి ఇవి. సో నేనైతే two date two to three dates ఇలా స్మూతీలో యాడ్ చేస్తున్నాను. అండ్ స్వీట్నెస్ అయితే ఇష్టం ఉన్న వాళ్ళు మనం స్మూతీలో కొంచెం హనీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ యాడ్ చేయలేదు. తర్వాత వన్ బనానా యాడ్ చేశాను. దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసి ఇంకా లిడ్ క్లోజ్ చేసాడమే. ఆ తర్వాత కింద పవర్ బటన్ ఉంది కదా, అది ఆన్ చేస్తే బ్లెండ్ అవుతుంది. అండ్ నేనైతే ఇది ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లో ఇలా షేక్ చేస్తూ బ్లెండ్ చేశాను, బాగా బ్లెండ్ అవుతుందని. ఇంకా అది అయిపోయాక నేను ఆఫ్ చేసి లిడ్ ఓపెన్ చేశాను, స్మూతీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకుందామని చెప్పి. అండ్ కలర్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. సో నేను లాస్ట్లో అయితే కొన్ని pumpkin seeds, chia seeds add చేశాను. సో ఇదైతే నా ఫేవరెట్ స్మూతీ, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
సుజాత గారు మనకు కామెంట్ చేస్తున్నారండి, చాట్ చేయడం చూపించండి అని. నేనైతే మొన్న మామూలుగా చూపించేశాను, కానీ ఈరోజు మీకోసమని మళ్ళీ నానబెట్టాను. ఇదిగోండి, మనకి ఎన్ని కావాలో అన్నీ చూసుకొని పడుకునే ముందు నైట్ నానబెట్టేసుకుంటే సరిపోతుంది. విడిగా కంటే ఇలా కుక్కర్లో వేస్తే మనకు మెత్తగా ఉడుకుతాయి. ఒక ఒక అర గ్లాసు కానీ గ్లాసు కానీ నీళ్ళు ఎక్కువే పోయండి, అవి పైన వరకు ములిగే వరకు. లో ఫ్లేమ్లో పెట్టి ఆరు విజిల్స్ రానిస్తే మనకైతే చూడ్డానికి బఠానీలాగే ఉంటే కానీ చాలా మెత్తగా ఉడుకుతాయి. ఈ బిర్యానీ ఆకు నాకు బయట ఎక్కడ తీసుకున్నా అండి, వెనకాల మచ్చలు మచ్చలు ఇలా పురుగులు ఉన్నట్టు అలా అనిపించేది. ఇది స్విగ్గీ ఇన్స్టామార్ట్లో ఆర్డర్ చేశాను, చాలా బాగున్నాయి ఆకులు. ఇదిగోండి, మనకైతే ఈ లోపు అవి ఇవి సర్దుకునే లోపు బఠానీలు అయితే చక్కగా ఉడికిపోయినాయి. చూడ్డానికి అలా అనిపిస్తున్నాయి చూడండి, అంత మెత్తగా ఉడికినాయి. ఇంకా దీన్ని ఏం మనం మెదిపే పని ఉండదు, ఇలా గరిటెతో గట్టిగా మెదిపేసుకుంటే సరిపోద్ది వేసేటప్పుడు. దీనికి ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, నేనేమో బిర్యానీ ఆకులు ఇలా కట్ చేసి అయితే వేస్తాను. వెల్లుల్లి రెబ్బ, ఒక్క వెల్లుల్లి రెబ్బని సన్న ముక్కలా కట్ చేశాను, చిన్న అల్లం ముక్క. ఇది పేస్ట్లాగా కాకుండా ముక్క చెక్కలాగన్నా లేకపోతే ఇలా సన్నగా కట్ చేసి అన్నా వేసుకుంటేనే బాగుంటుంది. మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేశాను. ఒక పచ్చిమిరపకాయ, ఇది కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టి కొద్దిగా ఫ్రై అవ్వ ఫ్రై అయ్యే వరకు ఇలా వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక పెద్ద టమాటాని తీసుకొని చిన్న ముక్కల్లా కట్ చేశాను చూడండి. చాలా ఈజీ అండి చేసుకోవడం, పెద్దగా మసాలాలు కూడా ఏమీ అక్కర్లేదు దీనికి. ఇది తిన్నా కూడా మనకు గ్యాస్ అయితే ఫామ్ అవ్వదు. చాలామంది బఠానీ తిన్నా శనగలు ఇలాంటివి తిన్నా మాకు గ్యాస్ పట్టేస్తుందా అంటే అంటారు. ఇవి తిన్నా ఇలా తిని చూడండి, అస్సలు గ్యాస్ అనేది ఫామ్ అవ్వదు. ఆయిల్ కూడా కొద్దిగా వేసుకుంటే మనకు సరిపోతుంది. బయట మనం బండి మీద అమ్మే బఠానీ చాట్ కంటే ఈ బఠానీ చాట్ చాలా ఈజీ, టేస్ట్ కూడా ఇంకా బాగుంటుంది చూడండి. ఉడకబెట్టిన బఠానీలు వేసేసాను కదా, కొద్దిగా మసాలాలు పట్టేంత వరకు ఇలా తిప్పేసుకుంటే సరిపోతుంది. మనకి ఇంకా గుజ్జులా కావాలంటే ఇలా పప్పు గుద్దుతో కానీ ఇలా మెత్తగా ఇలా మెదిపేసామంటే సగం వరకు మెదిగిపోతాయి. ఆ మిగతావి కూడా మెత్తగానే అనిపిస్తాయి మనకి. కొంతమంది ఇందులో బంగాళదుంప కూడా వేసుకుంటారండి, పెద్దవాళ్ళు కూడా తింటారు కదా బంగాళదుంప. కొంతమందికి మోకాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు అలా అంటున్న వాళ్ళు దుంపలు తినకూడదు. ఇలా ఇలా చేసుకుంటే పెద్దవాళ్ళ దగ్గర నుంచి పిల్లల దగ్గర నుంచి అందరూ తినొచ్చు. ఈ లోపు అయితే నేను ఒక ఉల్లిపాయ, టమాటా ముక్కలు, కొత్తిమీర సన్నగా కట్ చేసుకున్నాను. ఈ లోపు మనకు చాట్ రెడీ అయిపోయింది చూడండి. ఒక్క ఐదు నిమిషాలు అలా పెట్టి లో ఫ్లేమ్లో పెట్టామంటే దగ్గరకు వచ్చేస్తుంది. ఇందులో చింతపండు రసం కూడా అక్కర్లేదు. ఇలా ట్రై చేసి చూడండి, మీకైతే తప్పకుండా నచ్చుతుంది.
మనకి ఎప్పుడూ ఒకేలాంటి జ్యూసులు కాకుండా అప్పుడప్పుడు ఇలా ఇది బూడిద గుమ్మడికాయ అండి. బూడిద గుమ్మడికాయ జ్యూస్ని కూడా మనం వారంలో ఒక రోజని పెట్టుకున్నాం అనుకోండి, ఇది కూడా చాలా బాగుంటుంది. అంతకుముందు నేను తాగలేమేమో అనుకునేదాన్ని. ఒక్కోసారి ఏంటంటే మనకి వాటర్ కూడా మనం మంచినీళ్ళు గబుక్కుని తాగాలన్నా బద్ధకంగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు ఇలాగా బూడిద గుమ్మడికాయని మొత్తం ఇలా కట్ చేసేసుకొని ఒక గిన్నె నిండా జ్యూస్ చేసేసుకోండి. ఆ నీళ్ళకి బదులు ఇది కూడా తాగేయచ్చు. ఇదిగోండి ఒక మూడు మిరియాలు నాలుగు మిరియాలు ఇలా తీసుకుని వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంది. కొన్నేమో తులసి ఆకులు, కొన్ని పుదీనా ఆకులు కూడా వేస్తాను నేను. ఆ గింజలు తీసేసి ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నామంటే ఇంకా దీన్ని మనం వడబోయిపోయినా అది అలాగే తాగేయచ్చు. లోపల మన శరీరంలో ఉన్న మలినాలు వ్యర్థాలు అన్నీ క్లీన్ అయిపోతాయండి. నిమ్మకాయ ముక్కలు ఒక రెండు మూడు, నేనైతే ఒక రెండు నిమ్మకాయలు తీసుకొని ఇలా పిండేశాను. మనకి దాహమైనప్పుడైనా సరే ఒక గ్లాస్, అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ కూడా తాగొచ్చు. నేనైతే ఇంకా మా చిన్న అబ్బాయికి ఇలా బాటిల్లో కూడా పోసిస్తున్నాను. నిమ్మరసం పిండి అంటే టేస్ట్ చాలా బాగుంది. మనకి లేత కొబ్బరి నీళ్ళు టేస్ట్ లేని నీళ్ళు ఎలా ఉంటే అలా ఉన్నాయి, చక్కగా తాగేయచ్చు. ఎప్పుడూ క్యారెట్ జ్యూసు బీట్రూట్ జ్యూస్ కాకుండా ఒక వారంలో ఇది అని పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా కంపల్సరీగా మనం ఇది కూడా చక్కగా తాగొచ్చు. తర్వాత ఇంకా మా చిన్న అబ్బాయికేమో ఇప్పుడు మ్యాంగోస్ ఎక్కువగా వస్తున్నాయి కదండి, నేనైతే ముక్కల్లా చేసి ఒక బాక్స్లో పెట్టాను. ఒక బాక్స్లోనేమో ఆ ఫోర్క్లో అయి పెడితే తీసుకురావట్లేదని టూత్ పిక్ పెట్టాను నేను. ఇంకా పనులు అయిన దగ్గర నుంచి అయితే ఫ్రూట్స్కి వెళ్ళాను. ఇంకేదో ఒక పని మీద వెళ్ళినప్పుడైతే ఇక మేము ఇక్కడ తీసుకొచ్చే చోట అయితే మాకు ఈ వాటర్ మిలన్ మంచిది ఇస్తారు వీళ్ళు. ఇంకా ఏది తీసుకున్నా తీసుకుపోయినా వాళ్ళ దగ్గర అయితే ఆ పుచ్చకాయ అయితే వీళ్ళ దగ్గరే కొంటాను నేను. ఎప్పుడు తీసుకొచ్చినా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే బయట తీసుకొచ్చినప్పుడు చాలాసార్లు పాడైపోతాయి. వీళ్ళ దగ్గర ఎప్పుడు తీసుకొచ్చినా నాకు మీ నీట్గా మంచిగా చూసిస్తారు. ఇంకా కొన్ని అయితే ఇంకా ఇప్పుడు మనకి సీజనల్గా దొరికే మ్యాంగోస్ అవన్నీ తీసుకొచ్చాను.
మీరు షుగర్ ఉంది కదా, మీరు మ్యాంగోస్ తినేస్తున్నారు, బీట్రూట్ తాగు బీట్రూట్ జ్యూస్ తాగుతున్నారు, క్యారెట్ జ్యూస్ తాగుతున్నారు అని అడుగుతున్నారు చాలామంది. నాకైతే షుగర్ కంట్రోల్లోనే ఉందండి. అలాగని నేను షుగర్ ఎక్కువగా పెరిగేది బంగినపల్లి మామిడికాయ కానీ లేకపోతే ఎక్కువ జ్యూస్ కానీ క్వాంటిటీ నాకు ఎంత సరిపోతుందో చూసుకొని అంతే తాగుతాను. ఎందుకంటే అంతకుముందు నేను ఇలా ఏదైనా టెస్ట్కి వెళ్ళినప్పుడు నాకు ఎక్కువ తాగినప్పుడు ఎక్కువ వచ్చేది. ఇంకా దాని దానికి నేను తగ్గించేసుకుంటున్నాను అనమాట. హనీ వేసుకోకుండా ఒక కొద్ది క్యారెట్ జ్యూసే చిన్న గ్లాస్తో అలా తాగితే షుగర్ ఏం పెరగదు. ఈ మామిడికాయల్లో కూడా రసం మామిడికాయ తింటే పెరగదండి. నాకు బంగినపల్లి మామిడికాయ చిన్న ముక్క తిన్నా కూడా కాళ్ళు చేతులు నొప్పులు వస్తాయి. దాన్ని బట్టి మనం చూసుకొని మనకి ఏది సరిపోతుంది, మనకేదైతే షుగర్ లెవెల్స్ అవి పెరగకుండా ఉంటాయని చూసుకొని తింటే సరిపోతుంది. అస్సలు తినకుండా అయితే నేను కూడా ఉండలేను. ఈరోజైతే మీకు లంచ్లో ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఇవి బాస్మతి రైస్ అండి. మనం మామూలు రైస్ అన్నా తీసుకోవచ్చు. నేనైతే బాస్మతి రైసు మూడు కప్పులు తీసుకుంటున్నాను. ఇవి ఒక మనం ఏదైతే వండుతున్నామో అది ఒక అరగంట ముందు ఇలా నీట్గా కడిగేసి నానబెట్టుకుంటే అన్నం పొడి పొడిగా టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి మీల్ మేకర్తో పులావ్. ఈ మీల్ మేకర్ని ఒక కప్పు నిండా తీసుకుని వేడి నీళ్ళల్లో వేసి ఒక పది నిమిషాల పాటు అలా ఉంచేసామనుకోండి, కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఇంకో చిన్న టిప్ ఏంటంటే దీంట్లో కొద్దిగా నిమ్మరసం పిండినా కూడా వా ఈ సోయాలో ఒకలాంటి స్మెల్ వస్తుందండి. నేను కూడా ఇదివరకు మా ఫ్రెండ్ ఇంట్లో ఒకసారి పెడితే ఆ ముక్కలన్నీ పక్కన పెట్టేశాను. ఆ స్మెల్ అనేది నాకు కూడా నచ్చదు. మనం నానబెట్టేటప్పుడు మీరు కొద్దిగా నిమ్మరసం పిండండి పిండండి ఆ వాసన అనేది ఆ స్మెల్ అనేది పోతుంది. మనం మామూలుగా వెజిటేబుల్ రైస్ ఎలా అయితే చేసుకుంటామో నేను అలా చేస్తాను. అందరూ తింటారు పిల్లలు, ఇంట్లో అందరికీ ఒకటే కాబట్టి నేనైతే ఒక కప్పు నిండా క్యారెట్ ముక్కలు, ఒక కప్పు నిండా బంగాళదుంపలు వేశాను. ఇవి ఒక పది నిమిషాలు నానిన తర్వాత ఇలా గట్టిగా పిండేసి ఇంకో గిన్నెలో వేసుకుంటే మనకైతే ఈ వేడి నీళ్ళలో వేయడం వల్ల వాసన పోతుంది, మనకేమో చక్కగా నానుతాయి అన్నమాట ఇవి. ఇదిగోండి ఈ వెజిటేబుల్స్తో పాటు కొద్దిగా మన లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే ఆ స్మెల్ ఆ వాసన అనేది పోతుంది. నేనేమో రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. ఇవి కాస్త లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఇలా మగ్గించుకున్నాం అనుకోండి, ఆయిల్లో ఫ్రై అయ్యేసరికి ఏంటంటే టేస్ట్ బాగుంటుంది, మనకైతే బాగా ఉడుకుతుంది. ఇంకా నేను అన్ని చిన్న స్పూన్తో కొద్దిగా ఉప్పు కారం ఎంత మనకు సరిపోద్దో అంత వేసేసుకొని మనం సేమ్ ఎలా వెజిటేబుల్ పులావ్ ఎలా చేస్తామో అలాగే ఈ సోయాలో మనకు మంచి ప్రోటీన్ ఉంటుందండి. మనం అప్పుడప్పుడు ఈ మీల్ మేకర్ని తిన్నట్టయితే మెనోపాజ్ దగ్గరలో ఉన్న వాళ్ళకైతే వెముకలు గుల్లబారిపోవడం, వెముకల్లో బ బలం లేకపోవడం అలాంటిది అన్నీ ఉంటుంది ప్రోటీన్ తగ్గడం మూలన. ఇవి తిన్నామంటే మనకైతే ప్రోటీన్ లోపం అనేది ఉండదు.
నేనైతే ఈసారి తిన్నాను, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. చేసుకోవడం కూడా మనం వెజిటేబుల్ పులావ్ చేసుకున్నట్టే. ఎప్పుడైనా ఈ సోయా తీసుకొచ్చి ఒక సీసాలో వేసుకున్నాం అనుకోండి, ఇదైతే మామూలుగా కూరలాగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇంక అందరం తింటాంగా అని చెప్పి పులావ్ లాగా వేసాను. ఇదిగోండి, చక్క లో ఫ్లేమ్లో పెట్టి నేనైతే ఒక కప్పుకి రెండు కప్పులు నీళ్లు పోసినా కూడా ఇలా పొడి పొడిగా వచ్చింది. కుక్కర్లో అన్నా పెట్టుకోవచ్చు, ఇలా విడిగా అన్నా వండుకోవచ్చు. చూసారా, చూడ్డానికి బాగుంది, తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంది. దీంతో పాటు మనకు చికెన్ గ్రేవీ ఉన్నా బాగుంటుంది. నేనైతే కొద్దిగా పెరుగు రైతాతో ఇలా చేశాను ఈరోజు. తప్పకుండా లంచ్ అయితే లంచ్ కానీ డిన్నర్ కానీ ఎప్పుడైనా సరే ఇలా మీల్ మేకర్తో ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. లంచ్ అయిపోయిన దగ్గర నుంచి మనకైతే ఏదైనా టీ తాగాలనిపిస్తుంది. ఈరోజు అయితే ఒక మంచి టీ చూపిస్తున్నాను చూడండి. ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సోంపు. ఇది మీరు ఎప్పుడన్నా పొడి చేసుకొని ఇంట్లో ఉంచుకున్నా పర్వాలేదు. దాంతోపాటు నేను పచ్చి పసుపు కొమ్ముని ఈ మధ్య సూపర్ మార్కెట్లో చిన్న రోలు ఒకటి తీసుకున్నానండి. ఒక్కొక్కసారి ఒక ఏలక్కాయ ఒక ఇలా పసుపు కొమ్ము దంచేటప్పుడైతే మనం గబుక్కుని ఇందులో దంచుకోవచ్చు. చాలా చిన్నది బాగుంది. ఒక్కోసారి పేపర్లో పెట్టి దంచుతాను, పెద్ద రోలు అయితే మళ్ళీ ఎక్కడో అడుక్కి వెళ్ళిపోద్ది. ఇదిగోండి, ఇలా కచ్చా పచ్చగా దంచిన పసుపు, పచ్చి పసుపు కొమ్మిది. ఇప్పుడు సూపర్ మార్కెట్లో బయట ఇన్స్టామార్ట్, బిగ్ బాస్కెట్ ఎందులో అన్నా దొరుకుతుంది. ఇది చక్కగా మరిగిపోయేసరికి మనకు ఒక గ్లాసుడు అవుతుంది. ఇదిగోండి, రెండు కప్పుల్లో పోసాను. కొద్దిగా హనీ, కొంచెం నిమ్మరసం. ఎప్పుడన్నా గ్యాస్ పట్టేసినట్టున్నా, లేదు టీ తాగాలి, మామూలు టీ కాకుండా ఇలా మంచిగా జీలకర్ర సోంపుతో టీ తాగి చూడండి. అబ్బాయి ఎంత హాయిగా రిలీఫ్గా అనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీ టీలను కూడా ట్రై చేసి చూడండి, చాలా నచ్చుతుంది మీకు కూడా. లేదు అంటే ఎప్పుడన్నా సరే జీలకర్ర సోంపు పొడి చేసి ఒక దాంట్లో పెట్టుకుని అప్పటికప్పుడు ఒక స్పూన్ అలా కూడా వేసుకోవచ్చు. ఆ సోంపు వేయడం మూలన స్మెల్ కూడా ఎంత మంచి ఫ్లేవర్ అండి, చాలా బాగుంటుంది. ఇది మార్నింగ్ పూట అయినా తాగొచ్చు, ఈవినింగ్ అన్నా తాగొచ్చు. ఎప్పుడన్నా రాత్రిపూట అన్నా మనం ఏదైనా తిన్నప్పుడు ఇలా పట్టేసినట్టు, ఏదైనా గ్యాస్ ప్రాబ్లం ఉన్నట్టు అనిపించినా కూడా ఇలాంటి టీ చేసుకొని తాగండి, వెంటనే రిలీఫ్గా ఉంటుంది మీకు. ఇంకా ఈ పనులన్నీ అయ్యేసరికి నిన్నైతే వర్షం పడింది కదండి, నేనైతే చాలా బట్టలు ఆరేసాను ఈరోజు.
ఇంకా బట్టలన్నీ తీసుకొద్దామని చెప్పి పైకి వెళ్తున్నాను. ఇంకా నిన్నైతే నేను గోధుమలు ఇవన్నీ తీసుకొచ్చి ఆరేద్దాం అనుకున్నా. ఆరేసేలోపు మళ్ళీ వర్షం పడి అక్కడ మొత్తం కొట్టుకుపోతాయి అని చెప్పి ఇంక చూస్తున్నా, బాగా ఎండొచ్చిన రోజు వేద్దామని. ఈ పాటకి వేయాల్సింది పనులండి, ఇవాళ అయినాక వేద్దాం రేపు అయినాక వేద్దామని అన్నీ పక్కన పెట్టేసి ఉంచాను. చాలామంది అయితే మనకు కామెంట్ చేశారు, అంటే ఈసారి మెజర్మెంట్స్ ఈ మల్టీగ్రెయిన్ గోధుమ పిండి చేసుకుంటారు కదా చూపించండి అని. నేనైతే ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒక్కోసారి ఒక్కోటండి, ఒక్కోసారి కొన్ని యాడ్ చేస్తాను, ఒక్కోసారి కొన్ని చేయను. అలా మనకి ఒక్కోసారి ఒక్కో పిండి తింటా ఉంటే దాని టేస్ట్ అనేది మనకు కూడా తెలుస్తుంది, ఏదైతే మనకు బాగుంటుందా అని. ఈ మల్టీగ్రెయిన్ గోధుమ పిండి అయితే నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. అంతకుముందు చాలామంది టిష్యూ పేపర్ పెట్టి చూపించండి ఆంటీ అన్నారు, నేనైతే మర్చిపోయాను, పెడదాం అనుకున్నాను కానీ గుర్తులేదు. ఇదిగోండి వాళ్ళ దగ్గర అయితే ఫ్రెష్గానే ఉంటాయి, కలర్ కూడా బాగుంది కదా. ఇంకా ఈ పనులన్నీ అయిపోయింది నాకు. ఇంకా ఈవినింగ్ పూట ఇంకా డిన్నర్ పని వండే పని ఎక్కువ ఉండదండి, అందుకనే జంతికలు చేద్దామని చెప్పి చక్రాలు అంటాం మేమైతే. మినప్పప్పు బ్రౌన్ రైసు మొన్న ఒకరోజు బాగా ఎండ వచ్చిన రోజు రెండు కడిగేసి ఎండలో పెట్టాను, పని అయిపోయిన రోజు వండుదామని. నేనైతే ఒక కప్పుతో మినప్పప్పు, మూడు కప్పులు బ్రౌన్ రైసు. ఇందులో పచ్చెనగపప్పు వేయలేదు, వైట్ రైస్ కూడా వేయలేదు. అయితే గ్యా చాలామంది ఏంటంటే ఈ చక్రాలు జంతికలు తిన్నప్పుడు కడుపులో కడుపు ఉబ్బరం అవుతుంది, ఎందుకంటే చా ఎక్కువగా మనం చేసేది పచ్చెనగపప్పు వేస్తాం. అలా కాకుండా ఇలా చేసి చూడండి, గ్యాస్ ప్రాబ్లం అనేది చాలా వరకు అసలు అసలు ఉండదు. ఎందుకంటే మినప్పప్పు వేసాము, బ్రౌన్ రై బ్రౌన్ రైస్ కూడా వేసాము ఇందులో. షుగర్ ఉన్న వాళ్ళైనా సరే, షుగర్ ఉన్న వాళ్ళు అబ్బా అది తినకూడదు ఇది తినకూడదు, ఇందులో బియ్యం వేస్తున్నాం కదా ఈ చక్రాలు తినకూడదు అంటాం కదా. అలాంటప్పుడు అంతే ఒకటండి, మనం మార్చుకుని వండుకోవడమే. నేనైతే బ్రౌన్ రైస్ వేసాను కదా, ఇవైతే బాగుంటాయి తినడానికి, క్రిస్పీగా ఉంటాయి. అయితే ఇది పిండి మరపట్టించడానికి వెళ్ళమంటే మా పెద్ద అబ్బాయి అమ్మ పిండి మర కొనేసుకో అంటాడు. ఇంక ఈ బాధ అంతా ఎందుకని నేనైతే మిక్సీలో పట్టేశాను. ఇది ఒక కేజీ పిండి, ఇందులో కొద్దిగా పసుపు, మనకు సరిపడా కారం, నువ్వులు అయితే ఎక్కువ వేస్తాను చూడండి నేను. ఇంకా నెయ్యి కానీ ఇంకా ఏం కలపను నేను, బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు, కానీ ఇంకా నూనెలో వండడమే ఎక్కువ ఇంకెందుకులే అని చెప్పి నేనైతే వెయ్యను. కొద్దిగా మనం నీళ్లు వేడి చేసి గోరువెచ్చగా అయినాక ఆ గోరువెచ్చటి నీళ్ళతో కలుపుకున్నామంటే అవి క్రిస్పీగా ఉంటాయి, గుల్లగా కూడా ఉంటాయి. ఆ నెయ్యి వేసుకొని కలుపుకోవాలంటే అది మన ఇష్టం, నేనైతే వేయలేదు.
ఇదిగోండి, ఇలా పిండి అయితే మామూలుగా మనం చక్కెరల పిండి ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకొని నేనైతే చాలా ఈజీగా ఇలాగే వండేస్తాను. ఇప్పుడు నాకు షుగర్ ఉంది, వైట్ రైస్ అయితే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటే తినకూడదు అంటాం. బ్రౌన్ రైస్ వేసాం కాబట్టి నో ప్రాబ్లం అనమాట, చక్క తినొచ్చు. ఇవైతే నోట్లో పెట్టుకోగానే కరిగిపోతాయి అని నేనైతే చెప్పనండి. ఇవైతే కొద్దిగా క్రిస్పీగానే ఉంటాయి, తినడానికైతే మనకు బాగుంటాయి. శనగపప్పు వేసామంటే ఏంటంటే మెత్తగా, ఎక్కువ మెత్తగా ఉంటాయి, నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి. ఆ శనగపప్పు కాకుండా ఇలా మినప్పప్పు, వైట్ రైస్ కాకుండా బ్రౌన్ రైస్ వేసి చూడండి. నేనైతే ఒక్కోసారి ఇలాగే వండుతాను. ఇదిగోండి, ఇలా ఈ సాయంత్రం పూట పెట్టుకున్నానంటే పనంతా అయిపోయినాక బయట కొన్న వాటికంటే మనం ఇంట్లో చేసుకున్నవి ఏవైనా సరే అండి, మనం ఇంట్లో చేసుకున్నయే హెల్దీ. ఆ నువ్వుల ప్లేస్లో మీరు వామేసి కూడా చేసుకోవచ్చు. నేనైతే నువ్వులు వేసాను, ఒక్కొక్కసారి వాము కూడా వేసి చేసుకోవచ్చు. ఇదిగోండి, ఒక డబ్బా నిండా పెట్టేసుకున్నామంటే ఏదన్నా లేనప్పుడు మనకు కూడా తినాలనిపిస్తుంది, మనం కూడా తినొచ్చు, పిల్లలకు కూడా పెట్టవచ్చు. దీంతో పాటు సున్నుండలు కానీ ఇంకేమన్నా చేద్దాం అనుకున్నా, ఇంకా అప్పటికే పొద్దుగూకిపోయింది. ఇంకా చాలా పనులు చేసి చేసి అలసిపోయాను, ఇంకా చేసే ఓపిక కూడా లేదు. తర్వాత డిన్నర్లో ఇదిగోండి, మీరు ఎప్పుడైనా సరే డిన్నర్లో చాలా ఈజీగా ఉండే చక్కగా తొందరగా డైజెషన్ అయ్యేవైతే చేసుకోండి. పాలకూర వేసాను కదా, ఈ ప్యాకెట్ ఈసారి మీకు చూపిస్తాను. ఈ విత్తనాలు బాగా వచ్చినాయి చూడండి, ఎంత ఫ్రెష్గా ఉందో పాలకూర. నేనైతే కొన్నే వేసాను ఇలా గింజలు. అప్పుడప్పుడు మీకు చెప్పాను కదా, ఆమ్లెట్ వేసినా, ఏదన్నా దోశలు వేసినా, చపాతీ వేసినా ఈ పాలకూర, రెడ్ తోటకూర ఇలాంటివన్నీ కలుపుతాను నేను. మనం దోశలు వేసుకుంటామండి, జొన్న దోశలైనా మిల్లెట్స్ ఇంకేవైనా సరే, ఏ దోశలు వేసుకున్నా సరే అలా ప్లెయిన్గా కాకుండా ఇలా కూడా ట్రై చేసి చూడండి, ఇది కూడా బాగుంటుంది. నేనైతే పాలకూర అంతా కోసుకొచ్చేసాను. ఇదిగోండి, చాలా ఫ్రెష్గా ఉంది. బయట పాలకూర కొన్నామంటే ఒక నాలుగైదు కట్టలు కట్టలు కొంటే మనకు అదంతా గ్రేట్ చేసేసరికి ఒక కట్టే వస్తుంది. ఇంకా నేను కూడా కొద్దిగా ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొద్దిగా కుండీలు అవి ఎక్కువ కొని ఆకుకూరలు మన వరకు మన ఇంట్లో వరకన్నా ఆకుకూరలు వేద్దామని అనుకుంటున్నాను. ఈ పాలకూరలు అయితే కొద్దిగా నీళ్లు ఎక్కువ కాకుండా చిన్న టీ గ్లాసులో కొద్దిగా నీళ్లు వేసి ఇలా మెత్తగా పేస్ట్లా చేసేసి, ఇది తెల్ల జొన్నలతో గ్రైండ్ చేసిన పిండి కొద్దిగా వేసాను అనమాట. జొన్నలు ఆ జొన్నలు ఉంటే పురుగు పట్టి పాడైపోతాయని చెప్పి కొద్దిగా నానబెట్టాను. మా ఒకవేళ మామూలు దోశ పిండి ఉన్నా సరే మీరు ఇలా యాడ్ చేసుకోండి. పాలకూరలో కూడా మనకు మంచి కాల్షియం అనేది ఉంటుంది. ఈ దోశలు చూడడానికే బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది.
కలర్ కూడా ఎంత బాగుందో చూడండి. ఒక్క దోశే కాదు, దీంతో పాటు మనకు ఆకుకూరలు కూడా వెళ్తున్నాయి. ఇంకా దీంతో పాటు అయితే నేను కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఎక్కువ వేసిన చట్నీలే చేస్తాను. అలాంటప్పుడు కరివేపాకు కొత్తిమీరతో కూడా మనకి హెయిర్ గ్రోత్ బాగుంటుంది. ఇలా ఏదైనా సరే మనం ఇలా హెల్తీగా చేసుకుంటే ఇంట్లో చేసుకున్నది ఏదైనా మంచిదేనండి. ఇప్పుడు మామూలు దోశల పిండిలో మీరు ఇలా పాలకూర ఇలా జ్యూస్ వేసి చూడండి ఎంత పలచగా వచ్చినాయో. ఇలా కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇలా హెల్తీగా డిన్నర్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.